రాష్ట్రంలో మద్యపానాన్ని నిషేధించి లక్షలాది కుటుంబాల్లో వెలకట్టలేని సంతోషం తెస్తామని వైసీపీ ప్రభుత్వం మేనిఫెస్టోలో పేర్కొంది. కానీ పదవిలోకి వచ్చిన తర్వాత ఆ హామీని విస్మరించి ప్రజా జీవితాన్ని ఛిద్రం చేసిందని, వెంటనే మద్యపానాన్ని నిషేధించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య, అఖిల భారత యువజన సమైక్య ప్రతినిధులు సంయుక్తంగా విశాఖలో ఆందోళన చేపట్టారు. మద్యాన్ని జగన్ ప్రభుత్వం ఆదాయ మార్గంగా చూస్తుంది కానీ ప్రజల జీవితాల గురించి పట్టించుకోవటం లేదని ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య ప్రతినిధి లక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికలకు ముందు పాదయాత్రలో జగన్ దశలవారీగా మద్యపాన నిషేధం అమలు చేస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు రాష్ట్రంలో మద్యాన్ని ఏరులై పారిస్తున్నారని మహిళా సమైక్య ప్రతినిధులు ఆవేదన వ్యక్తం చేశారు. మద్యపాన నిషేధం అమలు చేయాలని నినాదాలు చేస్తూ మద్యాన్ని కింద వలకబోశారు. వైసీపీ ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన దశలవారీ మద్యపాన నిషేధ హామీ ఏమైందని ప్రశ్నించారు. వీధికో మద్యం షాపు ఉండటం వల్ల రోజువారీ కూలి చేసుకునే మగవాళ్లు ఇంటికి సరిగా డబ్బులు ఇవ్వకుండా మద్యానికి బానిసలు అవుతున్నారని, దీనివల్ల కుటుంబ సభ్యులు సతమతం అవుతున్నారని మహిళలు వాపోయారు. ప్రభుత్వం స్పందించి ఇప్పటికైనా మద్యపాన నిషేధం అమలు చేయాలని మహిళలు కోరుతున్నారు.
చెల్లెళ్ళారా, నా అక్కలారా, నేను రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో నేను మళ్ళీ మీ ఇంటికి ఎలక్షన్ల కోసం ఓట్లు అడగడానికి వచ్చినప్పటికీ మద్యాన్ని పూర్తిగా నిరంతరిస్తానని చెప్పి వైఫల్యం చెందారు. ఏంటంటే ఆయన అన్నిట్లోనే వైఫల్యమే. ఏదైనా అంటే ఆ నాన్నగారి పేరు చెప్పుకొని ఓటు సీట్ ఎక్కిపోయిన తర్వాత ఆ తర్వాత ఏంటంటే వీళ్ళే నా మాట విని అందరూ నాకే ఓటేస్తారన్న ఉద్దేశంతో అమ్మఒడి ఇస్తున్నాను, చేయూత ఇస్తున్నాను, దీనికి ఉద్దేశించి అందరూ నాకే ఓట్లు వేస్తారనే భ్రమలో ఉన్నారు. కాబట్టి మీరు మద్యాన్ని ఎలాగా ఆ పద్ధతుల్లోనే దసరా వారికి కాకుండా వెంటనే ఈ ఎన్నికల ముందు మద్యాన్ని నియంత్రించాలని ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య డిమాండ్ చేస్తున్నాం.
ఎన్ని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో ఇప్పుడు ముఖ్యమంత్రి, అప్పుడు ప్రతిపక్ష నేత మైకు ఊగదంపు చంపుతూ రెండు వేల ఇరవై నాలుగు కల్లా దశల వారి మద్యపాన్ని నిషేధించి స్టార్ హోటల్కే పరిమితం చేస్తాను నేను, ఖచ్చితంగా నమ్మండి, నక్క జిల్లాల భవిష్యత్తు నాది అని చెప్పి హామీ ఇచ్చి గెలిచిన తర్వాత అదే మద్యాన్ని ఈ రాష్ట్రంలో ఆదాయ వనరుగా మార్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద తెలియజేస్తా ఉన్నాం.
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత లెహంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.